నమస్తే అండి, ఏ ఊరండి మీది?
మాది గుళ్ళపల్లి అండి, మఠంపల్లి మండలం.
మీ పేరండి?
భాస్కర్ రెడ్డి.
ఇంటి పేరు?
బండి
బండి భాస్కర్ రెడ్డి గారు. ఇప్పుడు మీరు ఏ వెరైటీ చూడటానికి వచ్చారండి?
ఇతర పేరు చెప్పు నువ్వు.
హల్క్ వన్.
అలక్వాన్.
హల్క్ వన్ వెరైటీ అండి. ఈ వెరైటీ చూడటానికి వచ్చారు వీళ్ళు గొల్లపల్లి నుంచి. మాది పర్సనల్ సీడ్స్ అంటే మార్చవరం. నేను డీలర్ డిస్ట్రిబ్యూటర్ అండి ఈ విత్తనానికి. KRIJA SEEDS వాళ్ళది హల్క్ వన్ అనే వెరైటీ అండి. ఇది చూడటానికి అక్కడి నుంచి గొల్లపల్లి నుంచి వచ్చారు. ఒకసారి రైతు వారి మాటలు విందాం, అసలు ఎట్లా ఉంది, వాళ్ళు ఏం చెప్తారు సలహా అనేది. ఎట్లా ఉంది భాస్కర్ రెడ్డి గారు, ఎలా ఉంది విత్తనం?
సూపర్ ఉందండి ఇస్తున్నాం.
ఏ రేట్ ఎట్లా ఉంది?
సూపర్. ఏ రేటు కానీ తెల్లగా కానీ ఎక్కడ ఏమి లేదు అసలు.
మీకు గమనించారు కదా, ఏం గమనించారు విత్తనంలో మీరు?
ఏంటంటే అమ్మటి చేను చూడని అర్థమైపోయిందండి మాకు.
అర్థమైపోయింది.
తెల్లగా చూసే ముందు తెల్లగా లేదు.
తెల్లగా చేను చూడని అర్థమైపోయింది మాకు.
కాయ క్వాలిటీ కానీ
క్వాలిటీ కానీ, కొమ్మ కానీ, పూత కానీ, నల్లి కానీ ఏడా ఎక్కడ ఏమి లేదు.
ఎలాంటి ఏమి.
ఎక్కడ నల్లి ఏమైనా కనపడిందా?
లేదండి అస్సలు.
మా మీకు సాటిస్ఫాక్షన్ నచ్చింది విత్తనం వెరైటీ?
బాగుంది విత్తనం అంటే సూపర్ సూపర్ విత్తనం అండి ఇది అసలు.
చూడండి అండి, హల్కోన్ అనే వెరైటీ అండి. చూడండి, చాలా బాగుంది వెరైటీ. ఈ గుళ్ళపల్లి అయితే తెలంగాణ నుంచి వచ్చారండి, మన షాప్కి వస్తుంటారు వీళ్ళు.
అసలు ఏ క్లాసు ఉండాలి విత్తనం అసలు ఇది.
వెరైటీ బట్టి నెంబర్ వన్. చూడండి ఒకసారి కాయలు చూపించండి సరే.
అసలు విత్తనం ఈ ఏరియాలో ఎక్కడా లేదండి. మేము చూసింది మన ఎక్కడ మా గుళ్ళపల్లి చాలా లేదు.
ఇంత వెరైటీ చూడండి, వెరైటీ
ఇంత రేట్ ఇంత మేము కూడా ఏం కొట్టు కొట్టుకోవటం మందులు అంత కొట్టినా కూడా మా క్వాలిటీ ఇంత లేవు మా సేలు.
ఓకే.
రైతు స్పాట్లో
ఈరో ఈరోజు తారీఖు ఎంత అండి?
ఇలా ముప్పైవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు.
ముప్పై తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు. ఓకే.
ఇప్పుడు కూడా ఇప్పుడు మనకి ఆటోమేటిక్గా ఈ వెరైటీలు
ఈ సంవత్సరం ఇప్పుడు వచ్చినా కూడా సార్ ఈ రేటు ఇంత మటుకు కూడా పండాకు కానీ ఒక నల్లి కానీ ఒక ఏది లేదు ఇల్లు.
అసలు మిమ్మల్ని వెనక్కి తీసుకురావడానికి అది ఈ మిమ్మల్ని వెనక్కి తీసుకురావడానికి కారణం కూడా ఇదే.
క్వాలిటీ
ఇప్పుడు మామూలుగా సంక్రాంతి ఆ టైంలో ఏంటంటే పొజిషన్ కొంచెం చలిగా ఉంటుంది కాబట్టి తోటలు బాగానే ఉంటాయి.
క్వాలిటీ కానీ సేను అసలు సూపర్గా ఉందండి.
ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ వాతావరణానికి అసలు ఎట్లా ఉంది ఇది పొజిషన్ అని చెప్పేసి దాని బేస్ తీసుకొచ్చాను. మీ పొలాలకి ఎక్సలెంట్గా ఉంటుందండి. మీ నల్ల భూములు మంచి కండకాల పొలాలు కాబట్టి ఇది ఎక్సలెంట్గా ఉంటుంది.
ఏ సూపర్ అండి అసలు.
వెరైటీ మట్టి నెంబర్ వన్గా ఉంటుంది.
అసలు మాకెళ్ళేదన్నా ఇరగా చేస్తాం.
వెరైటీ బాగుంది. ఓకే అండి.
ఓకే అండి, thank you.